హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో మహిళా సంఘాల్లో అవకతవకలు. జిల్లా కలెక్టర్ కి ఫిర్యాదు చేసిన మహిళలు.
గ్రామైక్య సంఘంలో హెచ్హెచ్జి మెంబర్లము మేమందరం వివో నుండి ఈ శ్రీనిధి లోన్లు పొంది ఉన్నాము, రుణాలు పొంది ఉన్నాము. ఆ రుణాల చెల్లింపు ఎలా అంటే, మేము వివోలో పంతొమ్మిదో తారీఖు మీటింగ్ ఉంటుంది మాకు. ఆ మీటింగ్లో చెల్లింపులు చేసేవాళ్ళం. ఆ చెల్లింపులలో ఏమైంది అంటే, అవి మా వివోకి అంటే శ్రీనిధి ఖాతాకు ట్రాన్స్ఫర్ అవ్వలేదు. ట్రాన్స్ఫర్ అవ్వకపోవడం వల్ల వివో ఎన్పిఏ రావడం జరిగింది. దాంతో సభ్యులందరము అంటే వివోలో ఉన్న ఆల్ మెంబర్స్ అందరం కలిపి ఆడిట్ పెట్టుకోవాలని మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్లో ఏమైందంటే, ఆ ఆడిట్లో ఒక పదమూడు లక్షల చిల్లర తేడా వచ్చింది శ్రీనిధి డబ్బులు. నాలుగు లక్షల చిల్లర పావల వడ్డీలు విఎల్ఆర్ గవర్నమెంట్ మాకు తిరిగి ఇచ్చే డబ్బులు తేడా వచ్చింది. ఆ డబ్బులను వివోఏ పద్మ గారు తన సొంత ఖర్చులకు నేను వాడుకున్నాను, నేను తిరిగి వివోకి చెల్లించేస్తాను అని చెప్పేసి మాకు తీర్మానం రాసిచ్చారు. తీర్మానం రాసిచ్చిన తర్వాత మళ్ళీ మా వివోలో ఉన్న నలుగురు లీడర్లు, అంటే తనే మాకు కమిటీ చేసి మమ్మల్ని ఆడిట్లో కూర్చోబెట్టిన ఆమెనే మళ్ళీ మా నలుగురు లీడర్ల పైన ప్లస్ నలుగురు అధికారుల పైన, నలుగురు ముగ్గురు అధికారుల పైన, నలుగురు సభ్యుల ఎస్హెచ్ఈ లీడర్ల పైన మాకు లీగల్ నోటీసులు జారీ చేసింది. దానివల్ల మాకు ఆమె మరి డబ్బులు కట్టడం లేదు, ఏం చెప్పడం లేదు. మళ్ళీ మాకు లీ ఒప్పుకున్న తర్వాత కూడా లీగల్ నోటీసులు ఇవ్వడం ఏందనేసి మేము కలెక్టర్ తోటి చెప్పుకుందామని ఇక్కడ వరకు వచ్చినాం.
అంటే అంటే పోలీస్ స్టేషన్లో
స్టేషన్కి వెళ్ళాము. స్టేషన్కి వెళ్తే స్టేషన్లో ఏమన్నారంటే, మీ పై అధికారులు వస్తేనే మేము పట్టించుకుంటాం, మీ పై అధికారులు రావాలనేసి వాళ్ళు మమ్మల్ని తిరిగి పంపించేశారు స్టేషన్కి వెళ్తే. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మేము ఇక్కడికి వచ్చాము.
మీ పేరమ్మా?
నా పేరు కల్పన.
అమ్మా
నేను ఒక మెంబర్ని, కమిటీ మెంబర్లు వేసింది మన రికవరీ కోసమని సిఏ వివోఏనే మమ్మల్ని కమిటీ మెంబర్లుగా నిర్ణయించింది.
ఫోన్ వెనక ఫోన్ కొంచెం వెనక.
లెక్కలు జరిగే సమక్షంలో మమ్మల్ని అందరినీ కూర్చొని మీరే చేయండి లెక్కలు ప్రతిదీ అని బుక్ ఎవిడెన్స్ తోటే లెక్కలు చేసినాము. దాంట్లో వచ్చిన లెక్కలు ఒప్పుకొని కడతా అని చెప్పింది. మళ్ళీ మాకు లీగల్ నోటీసులు పంపించడం జరిగింది. దానివల్ల ఇప్పుడు మేము అందరం కష్టపడి కూలీ చేసి కట్టుకునే ఆడిట్లో పదమూడు లక్షల చేంజ్ తేలింది. పావుల వడ్డీలు అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో మాకు పన్నెండు లక్షలు వచ్చినాయి. వస్తే ఒక తొమ్మిది లక్షల వరకే, తొమ్మిది లక్షల ఎనిమిది లక్షల చిల్లర ఇచ్చింది అమౌంట్. ఇంకా నాలుగు లక్షల డబ్బులు ఇవ్వాలి. ఇంకా పావుల వడ్డీలు ఇంకా సంఘాలకు ఇవ్వలేదు అన్నట్టు. అవి అవి ఇవి మొత్తం అమౌంట్ పదిహేడు లక్షల అమౌంట్ ఇవ్వాలి ఆమె. ఇంకా రెండు సంఘాల అమౌంట్ ఇంకా ఆమె నా సొంత డబ్బులే నేను ఇస్తాను అని ఆ రెండు సంఘాలు కూడా ఒప్పుకున్నది. ఒప్పుకొని మళ్ళీ మాకు లీగల్ నోటీసులు పంపించింది.
ఎవరా వివో? వివో పేరు ఏం పేరు?
సిరి సిరి వివో పద్మ, పుట్ట పద్మ.
ఓకే.